సాక్షి సింహాసనం, the throne of the observer. Varanasi నగరం మధ్యలో వ్యాపార లావాదేవీలు కుప్పకూలడంతో ఋషి తీవ్ర ఆందోళనలో ఉన్నాడు. అతని ముఖంలో నష్టభయం స్పష్టంగా కనిపించింది. తన సంపద, పేరు ప్రతిష్టలు ఒక్కసారిగా కరిగిపోతున్నట్లు అనిపించింది. ఈ నిస్సత్తువ స్థితిలో అతనికి మార్గదర్శకురాలైన అతని అత్త గీతమ్మ జ్ఞాపకం వచ్చింది. ప్రశాంతమైన ఆమె దృష్టిలో ప్రపంచంలోని ఏ సమస్య కూడా నిలబడదు. తన మనశ్శాంతిని వెతుక్కుంటూ ఆమె ఆశ్రమానికి బయలుదేరాడు. ఋషి తన బాధను గీతమ్మ ముందు కుమ్మరించాడు. అత్తా, నా జీవితం నాశనమైపోయింది. ఈ నష్టం నా మనస్సును చిందరవందర చేసింది. ఈ భారాన్ని నేను మోయలేకపోతున్నాను. గీతమ్మ నెమ్మదిగా నవ్వింది. నాయనా ఋషి, నువ్వు దేనినైతే జీవితం అనుకుంటున్నావో అది వాస్తవానికి ఒక జగన్నాటకం, వరల్డ్ డ్రామా మాత్రమే. నువ్వు కేవలం ఈ నాటకంలో ఒక పాత్రధారివి. నటించడం వేరు, నాటకం కావడం వేరు. ఒక మంచి నటుడు తన పాత్రలో లీనమవుతాడు. కాని తెర దిగిన వెంటనే అతను తన నిజస్వరూపమైన దర్శకుడి స్థానాన్ని మర్చిపోడు. నువ్వు ఇప్పుడు నీ పాత్రను నీవే అనుకుంటున్నావు. గీతమ్మ కళ్ళు మూసుకుని ఋషివైపు చూసింది. నీ పాత్ర నుంచి బయటకి వచ్చి సాక్షి స్థితి, డిటాచ్డ్ అబ్జర్వర్లోకి స్థిరపడు. అదే సింహాసనం, throne of the detached observer. ఆ సింహాసనం నుంచి నువ్వు నీ నాటకాన్ని గమనించు. ఋషి వెంటనే తన మనస్సులో ఆ సింహాసనాన్ని ఊహించుకోవడానికి ప్రయత్నించాడు. అతని వ్యాపార నష్టాలు, అప్పులు అన్నీ చిన్న చిన్న సన్నివేశాలుగా అతని కళ్ల ముందు కదులుతున్నాయి. కాని వాటి ప్రభావం ఇంకా అతనిపై ఉంది. గీతమ్మ గొంతు శాంతంగా వినిపించింది. నువ్వు ఆ సింహాసనంపై స్థిరంగా ఉన్నప్పుడు ఆ నాటకం నీపై ఎటువంటి ప్రభావాన్ని చూపదు. అప్పుడు నీ మనస్సు అచల్, అడోల్, ఇమోషనల్ స్టెబిలిటీగా ఉంటుంది, కదలకుండా ఉంటుంది. ఋషి మళ్లీ ప్రయత్నించాడు. అతను తన స్థానం ఒక సింహాసనంపై ఉందని దృఢంగా నమ్మాడు. ఒక్కసారిగా ఆ నష్టాల భారం తగ్గింది. సమస్యలు అస్పష్టంగా, కేవలం ఒక స్క్రిప్ట్లోని సంఘటనలుగా కనిపించాయి. స్పష్టమైన మేధస్సు, క్లారిటీ ఆఫ్ ఇంటలెక్ట్తో పరిష్కారం అతని బుద్ధికి తట్టింది. ఋషి లేచి గీతమ్మకు కృతజ్ఞతలు చెప్పాడు. అత్తా, నాటకాన్ని చూడటం ఎంత తేలిక. నేను నా పాత్రను పోషించగలను. కాని ఆ పాత్రను నేనే అని భావించకుండా ఉండగలను. ఆ సాక్షి స్థానం నుంచే నేను జీవితాన్ని ప్రశాంతంగా నడిపించగలను.